శ్రీమాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. మీరందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. మనం వెయ్యి శిరస్సులు ఖండించిన అపూర్వ చింతామణి అనే అద్భుతమైన జానపద కథని నేను చెప్తున్నాను, మీరందరూ వింటున్నారు. చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే గత ఎపిసోడ్లో మన విజయ్ కుమారు మొదటి ప్రశ్నకు సంబంధించి నర్సినగరం వెళ్ళడము, అక్కడ ఆ విక్రమసేన మహారాజు తాలూకా ముందు ఆగ్రహానికి గురయ్యాడు, తర్వాత అనుగ్రహానికి గురయ్యి తను ప్రశ్నలు తెలుసుకోవడం, తనకి అంటే బైరాగి వాళ్ళ నర్సినగరంలో ఎలా ఏ అకృత్యాలు చేశాడు ఆ కథ అంతా చెప్తే కానీ నీకు మొదటి ప్రశ్నకు సమాధానం దొరకదు అని విక్రమసేన మహారాజు ఈ రోజుకు నువ్వు విశ్రాంతి తీసుకో మిత్రమా, రేపు ఉదయానికే నాకు మా రాజ్యంలో ఆ బైరాగి ఏ ఏ మోసాలు ఎలా చేశాడు అనేది మీకు నేను చక్కగా చెప్తాను అనగానే సరే అని ఆ రోజు విజయ్ కుమార్ ఆ రాత్రి అక్కడ ఉండి మర్నాడు ఉదయానికే చక్కగా కాలకృత్యాలని చక్కగా నెరవేర్చుకుని రాజు కూడా విక్రమసేన మహారాజు కూడా చక్కగా కూర్చుని ఇద్దరును చెప్తాడనమాట. నీకు మిత్రమా, నీకు తెలీదు మా రాజ్యంలో ఎంతట ఘోరాన్ని చేశాడో, నీకు అదన్నీ చెప్తే నీకు నా నీ మొదటి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అని ఒక సుమారు ఇరవై సంవత్సరాల క్రితము చాలా ఘోరం జరిగింది. మా నాన్నగారు పరాక్రమదేవులు ప్రభువుగా ఉంటూ అరవై సంవత్సరాలు చక్కగా రాజ్య పరిపాలన చేశారు. మా నాన్నగారికి నేను మా చెల్లి అంబాలిక ఇద్దరమేను. నాకు అప్పటికి ఇరవై రెండేళ్ళు, అంబాలిక పదహారేళ్ళు. మా నాన్నగారు కన్నా మా అమ్మగారు ఐదేళ్ళు ముందే స్వర్గస్థులయ్యారు. నాన్నగారు చక్కగా మా చెల్లికి ఎన్నో సంబంధాలు అంటే మంచి సంబంధం చేయాలని, అలాగా మంచి రాజకుమారుని చేయాలని అంటే ఎవరైనా అనుకుంటారు కదా, ఆ పిల్లనికి మంచి పెద్ద సంబంధం ఇవ్వాలి, మంచివాడు రావాలి, దాని లైఫ్ చక్కగా ఉండాలి, ఆ అమ్మాయి ఆ పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని ప్రతి తల్లిదండ్రి కోరుకుంటారు, అన్నదమ్ములు కోరుకుంటారు. అలాగా ఆయన కోరుకున్నాడు కానీ చేయలేకపోయారు. తన అంతిమ గడియల్లో నన్ను పిలిచి, నాయన నీ చెల్లి పెళ్ళి నేను బతికుండగా చేయలేకపోయాను, నువ్వు చక్కగా మంచి వరుణ్ణి చూసి అంబాలికకి నువ్వు చక్కగా పెళ్లి చేయి నాయన అని చెప్పేసి నాకు ఆయన మరణించారు. అందుకని నేను ఎన్నో సంబంధాలు మా చెల్లిని చెప్పడం కాదు కానీ విజయ విజయకుమార, అప్సరసలు కూడా మా చెల్లి దగ్గర అంత తక్కువేమో అనిపిస్తుంది, అంత చక్కటి సౌందర్య రాశి మా చెల్లి, అంటే ఏ సంబంధం కూడా మాకు నచ్చలేదు, దానికి నచ్చలేదు, అలాగ చూస్తూనే ఉన్నాము. అయితే ప్రతి సంవత్సరం కూడా మా నాన్నగారు ఉన్నప్పుడు కత్తి సాములు చేస్తూ ఉంటారు. అంటే రెండు చేతులతో రెండు కత్తులు, నాలుగు కత్తులు, ఆరు కత్తులు అలాగా ఆ పోటీలు జరుగుతూ ఉంటాయి. సరే, మా నాన్నగారు చనిపోయినా సరే నేను ఆ కత్తి సాము ఆ వేడుకలు అలా నిర్వహిస్తూ ఉంటూ వస్తున్నాం ప్రతి సంవత్సరమును. ఆ సంవత్సరం కూడా అలాగే నిర్వర్తించాము. మహిపాలుడని ఒక రాజు కుమారుడు వచ్చాడు. ఎంత చూడ్డానికి స్ఫురద్రూపి, చక్కగా ఆ రెండు వర్గాల్లోని అంతమందిని ఓడించి ఎంత యుద్ధ నైపుణ్యంతోనో చక్కగా ప్రథమ బహుమతిని బహుమతిని పొందాడు. నాకు చూడగానే ఎందుకో మా చెల్లికి తగిన వరుడు ఈయనే అనిపించి ఆయన్ని మా రాజ్యంలో బస విడిది ఏర్పాటు చేశాము. మా చెల్లి తాలూకా చిత్రపటాన్ని అతనికి చూపించాము. ఆయన తాలూకా చిత్రపటాన్ని మా చెల్లికి చూపించాము. ఇద్దరు నచ్చుకున్నారు. సరే, చాలా సంతోషం అనిపించింది నాకు. ఎంత చక్కగా చేయాలా ఏంటా అని, ఎంత ఘనంగా చేయాలని ఎన్నెన్నో కలలు కన్నాము. అలాగే తొందరలోనే ఒక పదిహేను రోజుల్లోనే ముహూర్తం పెట్టాము. వాళ్ళ మహిపాలుడు వాళ్ళ బంధుమిత్రులు వాళ్ళ వాళ్ళందరికీ శుభలేఖలు వర్తమానాలు గట్టా పంపించారు. అలాగే మా బంధుకోటినందరం కూడా నేను కూడా ఎక్కడెక్కడ వాళ్ళని చేసి ఎన్ని లక్షలు ఖర్చు పెట్టైనా మా చెల్లి తాలూకా ఆ పెళ్ళి ఎంత అతి వైభవ వైభవంగా ఘనంగా జరిపించాలని నేను అనుకున్నాను. అలాగే ఎక్కడెక్కడ వాళ్ళని పిలిచాను. ఆ నగరం అంతా పందిళ్ళు వేయించాను. సంగీత విద్వాంసులను పిలిపించాను. నాట్యాచారులు, హరిదాసులు దేశ దేశాల నుంచి పిలిపించాను. బంధు జనాలకి వాళ్ళందరికీ, పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ మంచి మంచి వస్త్రాలేంటి, ఆభరణాలేంటి అన్నీ ఎంతలాగైతే చేశానంటే నాకే ఆశ్చర్యం వేసేంత దేశం అంతా, నగరం అంతా ఎంత శోభాయమానంగా అలంకరించి ఎక్కడ చూసినా మామిడాకు పందిళ్ళు వేసి ఆ సన్నాయమ్మ వాజ్ వాయిద్యాలు పెట్టి తప్పిటి గుళ్ళు ఏమిటి ఒక పక్క ఎంత అంటే ఎవరూ చేయనంత బాగా చేద్దామని మా చెల్లి పెళ్ళి అంత ఘనంగా చేయాలని నా తాలూకా ఆశ. సరే, ఇంకా ముహూర్తం ఆ రోటికి వచ్చే వచ్చింది. అయితే అందరూ చక్కగా మా అంబాలిక సర్వ ఆభరణాలు వేసుకుని చక్కగా పట్టు చీర కట్టుకుని రాత్రి ఏడు గంటలకి ముహూర్తము, ఐదు గంటలకి కాళికాదేవి గుడికి కొందరు చెలికత్తెలు తీసుకుని మేనా మేనాలోని మేనాలంటే మనకి పల్లకి అన్నమాట. ఆ పల్లకీలోనేమో అమ్మ ఆశీస్సులు పొందడానికని కొందరు చెలికత్తెలు, బో నావ మేనా మోయడానికి భోగిలు వీళ్ళందరూ ఆ మేనాలోనేమో చక్కగా మేలి ముసుగు వేసుకుని బయలుదేరింది. ఐదు గంటలకు బయలుదేరింది. ఏడు గంటలకు కదా, ఒక అరగంటలో వచ్చి అమ్మ తీసుకొచ్చిండు అనగానే సరే అంటే ప్రతిరోజు మా చెల్లి ఆ దేవాలయానికి వెళ్ళి రావడం తనకు అలవాటు. ఆ రోజు కూడా తను అమ్మ ఆశీస్సులు పొంది రావాలని బయలుదేరింది. ఈ లోపలే ఎక్కడ చూసినా పెళ్ళి వేడుకలు, ఒక పక్క ఆ సన్నాయి మేళాలేంటి, ఒక పక్క వంటలు ఎంత అద్భుతమైన రుచులతోని ఎన్నెన్ని రకాల పిండి వంటలు ఏంటి అవన్నీ ఒక పక్క చూస్తున్నాము. మా మంత్రి, సేనాపతి, మిగతా మా పరివారం కూడా నాకు నేను ఎలా చెప్తే నాకన్నా వాళ్ళు కూడా అంత ఉత్సాహంగా, ఎందుకంటే వాళ్ళందరికీ మా నాన్నగారు అయితే అంటే నేనైతే అంత చక్కగా పరిపాలన చేశాం కదా, వాళ్ళందరూ కూడా మాకు మా బంధువర్గంలో ప్రతి వాళ్ళ పిల్లలాగా భావించుకుని అంత చక్కగా పనులన్నీ కూడా వాళ్ళు చేస్తున్నారు. ఎంత శోభాయమానంగా అలంకరించామంటే చాలా చక్కగా అలంకరించాము. దేవదాస్ దాసీలు నృత్య గీతాలు ఒక పక్క, ముత్తైదువుల కోలాహల ధ్వనులు మరో పక్క, ఇలాగ బంధు మిత్ర పరివారాలు, సామంతాదులు, వందిమాగదాది పరివారం అంతా కూడా మందిరం అంతా కూడా కిటకిట అంతా మొత్తం ఎక్కడైతే మేము పెళ్ళి మండపం చేసామో ఒక సుమారు ఎన్ని కొన్ని వేల మంది పడతారు. ఆ విజయం అంత చక్కగా అలంకరించి అంత చక్కగా వచ్చిన వాళ్ళందరికీ ఎంత గౌరవ మర్యాదలు చేశామో. అలా చేస్తుంటే పురోహితులేమో కూర్చున్నారు, వరు వరుడు కూడా వచ్చేసాడు. అక్కడేమో విఘ్నేశ్వర పూజ ముందు మొదలు పెడతారు కదా, అవన్నీ ఆ పురోహితులు చదువుతూ ఉన్నారు. అంటే ఈ లోపలేమో ముహూర్తం మించిపోతుందండి, టైం అయిపోతుంది, పెళ్లి కుమార్తెను తీసుకురండి అని కబురు చెప్పగానే నేను మిగతా వాళ్ళందరిని పంపించి వెళ్ళి తీసుకురండి అని చెప్పాము. అప్పుడు పురోహితులు తిరిగి హెచ్చరించారు. అంటే నువ్వు ఈ లోపల ఇంకా రాలేదు, ఇంకా అంటే టైం అయిపోతుంది, పిల్ల ఇంకా రావటం లేదని వీళ్ళందరికీ ఆతృత. అవతలేమో పురోహితులు కబురు పెట్టే తొందర పెడుతున్నారు. అందుకని నేను వెంటనే కొంతమందిని సేనాదుల్ని వాళ్ళని ఉద్యో రాజు ఉద్యోగుల్ని వాళ్ళందరినీ తీసుకుని మీరు వెళ్ళి తక్షణం కాళికా గుడి ఆలయం దగ్గరికి వెళ్ళి అంబాలికను తీసుకురండి అనేది పంపించాను. మాకు మా ఈ పెళ్లి మండ మండపానికి ఒక అరగంట దూరంలోనే, అంటే ఒక అర కిలోమీటర్లు వెళ్ళి రావడానికి ఒక అరగంట పడుతుంది. సరే వాళ్ళందరినీ పంపించేనే కానీ ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది, అంబాలిక ఏమైందా, టైంకి వీళ్ళు ఎందుకు తీసుకురాలేదని ఆతృత నాలోనే ఒక పక్క ఇంతమంది పెళ్లివారు వచ్చారు, పురోహితుడు తొందర పెడుతున్నాడు అనే భావన నాకు ఉంటుంది. కొంచెంసేపటి అయ్యేటప్పటికి నేను పంపించిన ఆ రాజు ఉద్యోగులు, భటులు వాళ్ళందరూ కూడా తెల్ల మొహాలతో వచ్చారు. ప్రభు ఏమిరా ఏమైంది అని అడిగితే, ప్రభు అమ్మాయి గారు కానీ వారు ఎక్కిన మేనా కానీ బోయిలు కానీ చిలికత్తెలు కానీ ఎక్కడా కనిపించలేదు, అంతా గాలించాము వెతికాము, చివరికి కాళికాదేవి దగ్గరికి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ అడిగితే ఈ ఈ రోజు అస్సలు మన అంబాలిక మన రాజకుమార్తె గారు అసలు రానే రాలేదట అని అక్కడ వాళ్ళందరూ చెప్పారంటే ఇంకా విజయకుమార నాకు ఇంకా గుండెలో రాయి పడిపోయింది, ఏం జరుగుతుందో నాకు అర్థం కాలేదు. ఈ పెళ్లి కొడుకు తాలూకా బంధువులు నా నా మాట వినేటప్పటికీ ఎక్కడ వాళ్ళు అక్కడ కొయ్యబారిపోయారు, నిశ్చేష్టులై ఉండిపోయారు. పోనీ మా నా ఆ పెళ్లి కూతురు ఒంటి మీద మంచి మంచి నగలు, వజ్రాలు, వైఢూర్యాలు కెంపులు ఉన్నాయి కదా, వాటి గురించి తీసుకెళ్ళిపోయా ఏ దుర్మార్గుడైనా మోసం చేశాడంటే నా రాజ్యంలో అలాంటివి ఇప్పటి వరకు జరగలేదు. ఎందుకంటే ప్రతిరోజు వెళ్తూనే ఉన్నది కదా, ఎక్కడ పెడితే అక్కడ అంత దొంగ భయం అనేది లేదు, శత్రు భయం లేదు, అలాంటి రాజ్యం మాది అని అంటే పోనీ ఒకవేళ తను తీసుకున్న మిగతా బోయిలు, చెలికత్తెలు, మేనా ఇవన్నీ ఏమైపోతాయి అని అలాగా ఏమవుతుందో నాకు అర్థం కావటం లేదు. అలా అవుతుంటే ఏడు గంటలు అయిపోయింది, ముహూర్తం ఎలాగో దాటిపోయింది. ఎక్కడ వేడుకలు అక్కడ, ఎక్కడ మంగళవాద్యాలు అక్కడ, ఎక్కడ నాట్యాంగ నాట్యకర్తలు అక్కడ ఉండిపోయారు. చల్లగా అలాగా ఎవరి ముఖాన్ని కూడా కత్తివాటుకు నెత్తురు చుక్క లేకుండా పోయిందంటారు కదా. అంటే అంతవరకు ఎంత సరదాగా ఉన్నారో, ఎంత ఆనందంగా ఉన్నారో, ఎంత కోలాహలంగా ఉందో ఒక్కసారి రాజకుమార్తె కనపడలేదనగానే ఎక్కడ వాళ్ళక్కడ ఏం జరుగుతుందో తెలియదు, ఏమైందా అనేది ఆతృత ఒక పక్క, ఏమైపోయిందా అని అలాగా అంటే స్తబ్దయిపోయి ఉండారన్నమాట. ఏం జరుగుతుందో తెలియదు. అంటే అయితే అప్పుడు అనుకున్నామట, ఆహా నా సోదరి విషయంలో ఏదో మోసం జరిగి ఉంటుంది అని వెంటనే సైన్యాన్ని సైన్యాలను పిలిపించి, ఆ మంత్రిని పిలిపించి యుద్ధభటులను వెంటబెట్టిన మీరు ప్రతి ఇల్లు, ప్రతి సౌధము, కుటీరము, మన మన రాజ్యం అంతా గడప గడప గాలించి రండని వెంటనే వాళ్ళని పంపించాను. నేను ఆ ఆజ్ఞ చేయడమే త తక్షణంగా సైన్యాధిపతి సర్వసేనలు ప్రతి నిమిషాల మీద పరుగులెత్తిన క్షణంలో నగరం అంతా సైనికులంతా కోలాహలంతో నిండిపోయింది. నా మనసు మనసులో లేకుండా పోయింది. నాన్నగారు చేయలేని పని నేను చేస్తున్నానని ఎంతో గర్వపడ్డాను. నా చెల్లికి కోరిన వరుడు వచ్చాడు, ఎంతో మురిసిపోయాను. కానీ నా మురిసెము కానీ, నా మురి నా ఆనందం కానీ, నా ఇది ఏమీ లేవు, పాట పంచలైపోయి నా గర్వం గంగలా గంగపాలైపోయింది. పెళ్ళి కొడుకు స్థితి ఎలా ఉన్నాడో కూడా తెలుసుకునే స్థితిలో నాకు అవకాశం లేకుండా పోయింది. ఏమీ తెలియని స్థితిలో నేను అలాగా ఒక మూల కూర్చుండిపోయి ఏడవలేక, బాధపడలేక, ఏం చేయాలో అర్థం లేక కూర్చుండిపోయాను. అప్పుడు సుమారు రాత్రి తొమ్మిది అయింది. ఆ అంబాలికను ఆలయానికి తీసుకెళ్ళిపోయారు కదా, ఆ నలుగురు బోయిలు చెలికెత్తలు గోలు గోలు ఏడుస్తూ నా దగ్గరకు వచ్చారు. ఏ దుఃఖం వల్ల నోట మాట్లాడలేని స్థితిలో ఉన్నారు వాళ్ళు. మూర్ఖులారా, ఏంటి చెప్పింది అసలు, ఏం చెప్పండి, అసలు ఏం జరిగిందో చెప్పండి, అంబాలిక ఏమైంది త్వరగా చెప్పండి నేను గట్టిగా అడిగితే అప్పుడు ఒక పరిచారిక కొంచెం దుఃఖాన్ని దిగమించుకుని కొంచెం ధైర్యం తెచ్చుకుని, ప్రభు ఈ ఘోరమైన వార్తని నేను ఏమని చెప్పాలి మీకు, ప్రభు ప్రభు ఈ ఘోరమైన వార్త ఏమని చెప్పాలి మేము, నిండు ముస్తాబులో ఉన్న మన అంబాలిక మేనాలో కూర్చుంది, నలుగురు బోయిలు మేనాలు ఎత్తారు, ఇరువైపులా మేము అటు ఒక ఇద్దరు ఇటు ఒక ఇద్దరు చెలికెత్తలు మేము నడుస్తున్నాము. మనం ఇంటి నుంచి సగం దూరం బయలుదేరేటప్పటికీ ఒక బైరాగి మేనా ముందర నడవడం చూసాము. శిరమున మంచి జడలతో నిండిన గడ్డము, జుత్తు, ఒక చేతిలో శంఖము, మరో చేతిలో త్రిశూలము. మేన మా మేనాకు ముందే నడుస్తున్నాడు. అతను ఎవరో ఎందుకు నడుస్తున్నాడో మేము గమనించ అవసరం మనకు లేదు. కొంచెం దూరం వెళ్ళిపోయాక మేమేమో అతను మాకు దగ్గర అయ్యాడు. అప్పుడు మా మీద ఏదో చిన్న విభూతిలాగా చల్లాడు. అప్పుడు మాకు మేము మాకు ఏం జరుగుతుందో కూడా మాకు తెలియదు, ఒకరితో ఒకరు మాట్లాడుకోలేము. అతని వెంట కిక్కురు మనకుండా కుక్కల్లాగా మేము వెళ్ళిపోయాము. మా మేమే ఎలా ఉంటే లోపల మా అంబాలిక పరిస్థితి ఎలా ఉందో కూడా మాకు తెలియదు. కాళికాలయం కానీ పెండి విషయం కానీ మాకు అసలు ఏవి అసలు దృష్టిలో లేవు. మేము ఒక మంత్రముగ్ధులమై ఈ ప్రపంచాన్ని మర్చిపోయి ఎక్కడికి వెళ్తున్నామో కూడా తెలీదు. ఆ బైరాగి ముందు వెళ్తుంటే మేము అతని వెనకాతలు వెళ్ళిపోయాము. కొంత దూరం వెళ్ళి నిలిచాము. మేనా కూడా అక్కడ ఆగింది. తనేమో సౌండ్ చేస్తే మేనా ది కిందకి దించారు. కిక్కురు మనకుండా మేము మాకేదో అది తాకించాడు. ఆ తాకించగానే మాకందరికీ ఒక మైకం వచ్చి కళ్ళు మూతలు పడిపోయి ఒళ్ళు తూలి కింద పడిపోయాం. తర్వాత ఎంతసేపటికో తెలివి వచ్చింది. అందరం ఒకేసారి లేచి కూర్చున్నాము. ఇదేంటి, మనం ఎక్కడున్నాము, అంబాలిక ఏది అని ఒకళ్ళనొకళ్ళం ప్రశ్నలు వేసుకోవడం కానీ ఎవరెవరికి ఏమీ తెలియటం లేదు మాకు. కాళికాలయానికి బయలుదేరడము, పెళ్లి సమాచారం అన్నీ జ్ఞాపకం వచ్చాయి. అమ్మో, బైరాగి మోసగించాడని, అంబాలికని అపహరించాడని అర్థమైంది ప్రభు. గుండెలు బేజారైపోయాయి. ఆ చుట్టుపక్కల అంతా గాలించాము, అంబాలిక ఎక్కడా కనిపించలేదు రాజకుమార్తె ప్రభు. ఇందులో మేము చేసింది కానీ ఏమీ లేదు. బైరాగి మాయచేత మేమందరం మంత్రముగ్ధులం అయిపోయాము. అసలు మాకు ఒంటి మీద తెలివే లేదు. ఒక్క క్షణమైనా వృధా చేయకుండా ఆ సమాచారాన్ని మీకు చెప్దామని పరుగు పరుగు వచ్చాము మహాప్రభు అని ఆ చెలికెత్త చెప్పింది. అదంతా విని ఏం చేయాలో అని ఆలోచిస్తున్నాడు. బైరాగి ఎవడు, ఆ బైరాగి ఎలా పట్టుకోవాలి, ఏంటా ఏమిటా అని రక్తనాళాలు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు మిత్రమా. అని వాడు ఒకటే, బైరాగిని ఎలా పట్టుకోవాలి, బైరాగిని ఎక్కడుంటాడు, ఏం చేయడం, ఎలా మోసపోయింది, ఎలా చేయాలి అని ఆ తీవ్రంగా ఆలోచించడం మొదలుపెట్టాను అని విజయకుమారుడికి తను చెప్తాడు. తర్వాత ఏంటయిందా, ఏంటా, ఆ బ అంబాలిక దొరికిందా, ఎలా మోసపోయిందా ఏంటనేది మనము తర్వాత ఎపిసోడ్లో చక్కగా తెలుసుకుందాం. చూడండి ఎంత చక్కగా ఉన్నది కదా. కాబట్టి ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఓకే.